Hi bro. So ఇప్పుడు మళ్ళీ ఎలక్షన్స్ మే 27కి గ్రాడ్యుయేషన్ ఎలక్షన్స్. సో మీ తరపున మీ నుండి మళ్ళీ తీన్మార్ మల్లన్న గురించి చెప్పాలంటే ఏం చెప్తారు గ్రాడ్యుయేషన్?
ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని నిరుద్యోగులైన కావచ్చు, ఉద్యోగులు కావచ్చు, ఇప్పుడున్నటువంటి పట్టభద్రులు కావచ్చు, అంటే నమ్మే పరిస్థితులు లేరు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ అన్ని వర్గాలకు ఇచ్చిన హామీల కంటే విద్యార్థులకు కావచ్చు, నిరుద్యోగులకు కావచ్చు ఇచ్చినటువంటి హామీలు అనేవి ఎక్కువ ఉన్నాయి. ఏంటంటే నిరుద్యోగ భృతి అన్నారు. ఒక ప్రధానమైనటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రధానమైన ప్రియాంక గాంధీ గారు ఒక పెద్ద సభలోనే చెప్పింది, నిరుద్యోగులకు 4,000 రూపాయలు నిరుద్యోగ భృతి కింద మేము అందిస్తామంటే, ఇప్పుడు గవర్నమెంట్ రాగానే రేవంత్ రెడ్డి గారు కావచ్చు, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క కావచ్చు, ఏమని మాట్లాడుతున్నారంటే మేము ఎప్పుడు చెప్పినాం అంటుండు. ఇప్పుడు ఉన్నటువంటి రికార్డులు అయితే పోవు కదా, ఉన్నటువంటి ప్రతి ఇప్పుడున్న సమాజంలో సోషల్ మీడియా ఎంత ఫాస్ట్గా పనిచేస్తుంది, రికార్డుతో ప్రూఫ్స్ ఉన్నా కూడా మీరు గవర్నమెంట్ మీ యొక్క గవర్నమెంట్కి రాగానే మేము సీఎం కుర్చీలో కూర్చోగానే నువ్వు నిరుద్యోగులు మర్చిపోతే, నిరుద్యోగ వృత్తి మర్చిపోతే, ఇటు ఇస్తారన్న 2 లక్షల ఉద్యోగాలు మర్చిపోతే, ఎక్కడో గత ప్రభుత్వంలో వచ్చినటువంటి ఉద్యోగాలు నువ్వు ఇదే ఎల్బీ స్టేడియంలో నియామక పత్రాలు ఇచ్చి నువ్వేమన్నా ఆ ఉద్యోగాలకి ఏమైనా నోటిఫికేషన్ ఇచ్చినావు అంటే నోటిఫికేషన్ వేయలేదు. ఆ ఉద్యోగాలకు ఎగ్జామ్ పెట్టినా ఎగ్జామ్ పెట్టలేదు, రిజల్ట్ కూడా ఇవ్వలేదు. వచ్చేటువంటి పాత ఉద్యోగాలు నేను ఇచ్చాను చెప్పి డబ్బా కొడుతున్నా తప్ప తెలంగాణ రాష్ట్రం ఉన్నటువంటి ఏ పట్టభద్రులు కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చినటువంటి తిరుమల ఇప్పుడు ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న చూసుకున్నట్టయితే ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులను కావచ్చు, నిరుద్యోగులను కావచ్చు రెచ్చగొట్టి జియో నెంబర్ 46 మీద ఒక ఉద్యమలాగా తీసుకొచ్చి ఒక కాంగ్రెస్ పార్టీకి ఇండైరెక్ట్గా ఒక జర్నలిజం అనే ఒక ముసుగులో తొత్తుగా పనిచేసి ఒక బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని పడగొట్టే విధంగా ఈ విద్యార్థులను ఉసుగొల్పిండు ఆ ప్రభుత్వం మీదకి. కాబట్టి ఇప్పుడు ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ యొక్క తీన్మార్ మల్లన్న దగ్గర ఇదే ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు ఆ యొక్క క్యూన్యూస్ ఆఫీస్కి వెళ్ళి మా జియో 46 ద్వారా నువ్వు న్యాయం చేస్తా అన్నావు కదా, ఇప్పుడు ప్రభుత్వం ఏర్పడింది కదా, నీ తరపున ఏమైనా వాదిస్తావంటే అదే అక్కడ పోయినటువంటి విద్యార్థులను నువ్వు వెళ్ళగొట్టినావు ఆ ఆఫీస్ నుంచి, ఇదా నీ పరిస్థితి? ఇప్పుడు తీన్మార్ మల్లన్న వ్యక్తి అంగీలాగు సిద్ధాంతం అన్నాడు, ఒక్క రూపాయి ఏంటి నాకు, నేను చాలా నువ్వు జాగేటువంటి 10 రూపాయలు ఇయ్యన్నా నేను ఉపయోగించుకుంటా. ఇప్పుడు స్క్రీన్ మీద ఒక గుడ్డకు వచ్చినటువంటి పేపర్లను కట్టినటువంటి వ్యక్తి ఇప్పుడు అదే స్క్రీన్ లక్ష లక్షల స్క్రీన్లు ఎక్కడి నుంచి వచ్చినాయి? తీన్మార్ మల్లన్న వ్యక్తిని ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థులు కావచ్చు, నేను చెప్తా ఉన్నా కదా, ఉస్మానియా యూనివర్సిటీ వేదికగా చెప్తా ఉన్నా, తీన్మార్ మల్లన్న వ్యక్తిని ఒక చింతపండు నవీన్ని ఒక బ్లాక్ మెయిల్ అని మేము ఓడగొట్టబోతా ఉన్నాము, తప్పకుండా ఓటమి రుచిందని ఒక దుర్మార్గుడు మేము చూపిస్తా ఉన్నాం. ఇంకోటి ఏంటంటే నువ్వు అంగిలాగు సిద్ధాంతం అని చెప్పేసి ఇక్కడ అన్నావు కదా, నీకు నీ యొక్క ఆస్తుల విలువ కావచ్చు, 2 కోట్ల విలువ సంబంధించినటువంటి ఒక కారును వాడతావు నువ్వు, నీ యొక్క కార్నివాల్ కారు 2 కోట్ల రూపాయలు, అది ఎక్కడి నుంచి వచ్చి నీకు ఇన్ని పైసలు? నువ్వు నిజంగా ఒక జర్నలిజం ముసుగులో ఉండి నువ్వు జర్నలిజం అని చెప్పేసి విద్యార్థుల పట్ల కావచ్చు, ప్రజల పట్ల కొట్లాడుకున్నావు అంటే నీకు అన్ని కోట్ల కారు ఎందుకు నీకు? నువ్వు ప్రచారానికి వస్తుంటే మేము ఇప్పుడు అబ్జర్వ్ చేస్తున్నాం కదా, ఒక ప్రచారానికి కనుక ఒక
అంటే ఒక జర్నలిస్ట్కి అన్ని లక్షలు విలువైన కారు ఉండొద్దా, వాడొద్దా?
వాడొద్దని చెప్పేసి ఎవరు అంటలేరు కదా, నువ్వే అన్నావు అంగిలాగు సిద్ధాంతం అన్నా ఒక 10 రూపాయలు అండి అన్న స్థాయి నుంచి నువ్వు ఇప్పుడు ఉన్నటువంటి సమస్యలే కావచ్చు, నీకు భూ పంచాలు ఉన్నా కానీ దగ్గరకు వచ్చి నువ్వు వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి ఇప్పుడు ఆయనతో పాటు కొన్ని ఛానల్ ఉన్నాయి కదా, మరి వాళ్ళకి ఇన్ని డబ్బులు ఎందుకు సంపాదించలేకపోతున్నారు? ఇన్ని ఒక కానూలు కానీ 2 కోట్ల విలువ చేసే కారణం కానీ ఎక్కడిది ఇవాళ? అంటే దాని అర్థం ఏంది? జర్నలిజం అనే ముసుగులో నువ్వు నీ యొక్క దాన్ని ఛానల్ వాడుకొని నువ్వు లక్షల కోట్లు సంపాదించినందుకే కదా నీకు టికెట్ ఇచ్చింది. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణ రాష్ట్రంలో పట్టభద్రులకు నేను ఒకటే చెప్తా ఉన్నాను, ఇప్పుడు ఉన్నటువంటి తీన్మార్ మల్లన్న వ్యక్తి ఒక కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న పార్టీ తరపు నుంచి ఎమ్మెల్సీ అభ్యర్థిగా ఉన్నాడు. ఇప్పుడు ఇదే తీన్మార్ మల్లన్న సరే ఒకవేళ గెలిచింది అనుకుందాము, ఇదే రేవంత్ రెడ్డి గారిని ఏలు చూపి క్వశ్చన్ చేయగలుగుతాడా?
మన నిరుద్యోగం గురించి మాట్లాడగలుగుతాడా? మన విద్యార్థుల సమస్య గురించి మాట్లాడగలుగుతాడా? మన పట్టభద్రులు ఎవరైతే పట్టభద్రులు కమ్యూనిటీ నిరుద్యోగులు ఉన్నటువంటి వాళ్ళ గురించి మాట్లాడితే మాట్లాడలేడు. కేవలం ఇదే బీఆర్ఎస్ పార్టీ నుంచి రాకేష్ రెడ్డి అనే వ్యక్తి బిట్స్ పిలానీలో ఒక గోల్డ్ మెడలిస్టు, ఒక ప్రముఖ యూనివర్సిటీలో ఇక్కడ ఉన్నటువంటి గ్రాడ్యుయేషన్ కంప్లీట్ చేసి ఇక్కడికి వచ్చి కొన్ని దినాలు కొన్ని సంవత్సరాలు యూఎస్లో ఆయన పనిచేసి ఆయన సంబంధించినటువంటి కొన్ని సంపాదించుకున్న తర్వాత నేను సమాజానికి పాటుపడాలి, సమాజం కొరకు కొట్లాడాలి, నేను నిరుద్యోగం గురించి కొట్లాడాలని చెప్పేసి అప్పుడు ఉన్నటువంటి బీజేపీ పార్టీ ఉన్నప్పుడు కూడా ఆ ప్రజలు కూడా కొట్లాడిండు. ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి వచ్చిన తర్వాత కూడా ఒక విద్యావంతుడు కాబట్టి మేము గుర్తించిన టికెట్ ఇవ్వబడింది. ఇచ్చిన తర్వాత కూడా ఒక బిట్స్ పిలాని ఒక పెద్ద యూనివర్సిటీలో గోల్డ్ మెడల్ సంపాదించిన వ్యక్తి ముఖ్యమా, ఈ బఠానీగాడు ఈ బ్లాక్ మెయిలర్ ముఖ్యమా? ఈ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఉన్నటువంటి పట్టభద్రులు ఏమంటున్నారంటే ఈ యొక్క తీన్మార్ మల్లన్న ఒక నయంలాగా పోల్చుకుంటూ ఉన్నారు. నయంగా అయితే ఏ విధంగా అయితే అంచెలంచెలుగా బ్లాక్మెయిల్ చేసి దందాలు చేసి బేరిచ్చి చంపేస్తామని చెప్పేసి అట్లా బ్లాక్మెయిల్ చేసిండో, ఈ జర్నలిజం అనే ముసుగు పెట్టుకున్నటువంటి వ్యక్తి తీన్మార్ మల్లన్న కూడా అట్లే బ్లాక్మెయిల్ చేసి సంపాదించని చెప్పేసి చెప్తా ఉన్నారు. నేను తెలంగాణ రాష్ట్రంలో ఉన్న పట్టభద్రులారా ఒకటే చెప్తా ఉన్నా, ఒక్కసారి మీరు ఆలోచించండి, ఒక్కసారి మీరు ఆలోచించండి. ఇదే తీన్మార్ మల్లన్న గారు ఒక బ్లాక్మెయిలరు మన గురించి ఆలోచించగలుగుతాడా? మన గురించి ఒక కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని ప్రశ్నించగలుగుతాడా? మన గురించి కొట్లాడగలుగుతాడా? కొట్లాడలేడు. కేవలం ఇప్పటివరకు ఉన్నటువంటి రిపోర్ట్ కూడా తప్పకుండా రాకేష్ రెడ్డి గారిని కూడా ప్రతి ఒక్కరు ఏంటంటే అభినందిస్తారు. ఈ వ్యక్తికి నిజం అవును, ఒక యూనివర్సిటీలో గొప్పగా పనిచేసిండు, అక్కడ నుంచి వచ్చిన తర్వాత కూడా ఇక్కడ సమస్యల గురించి కావచ్చు వరంగల్లో కొట్లాడిండు అని చెప్పేసి చాలామంది రెస్పాన్స్ అనేది పాజిటివ్ అవుతుంది. తప్పకుండా తీన్మార్ మల్లన్న ఖబర్దార్ బిడ్డ, నేను ఇదే ఉస్మాన్ సాక్షి చెప్తా ఉన్నా, నిన్ను ఓడగొట్టబోతా ఉన్నాము, నీ బ్లాక్మెయిల్ రాజకీయాలకి బంద్ అయిపోతా ఉన్నాయి. తప్పకుండా నీ ఛానల్ మూసుకొని ప్రతి ఒక్క విద్యార్థులు కావచ్చు, రైతులు కావచ్చు, ప్రతి ఒక్క సంబంధ వర్గాలు కావచ్చు కూడా నిన్ను చెప్పులతో దాడి చేస్తా ఉన్నారు ఈ ఓటమి తర్వాత. జాగ్రత్త.